వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతికి విచ్చేసినటువంటి రంగా గారి అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. రాధా రంగా మిత్రమండలి వారికి అందరికీ. విజయవాడలో శ్రామిక తాడిత పీడిత జనాలకి ఒక చిరునామా, ఒక అండ, ఒక కొండ రాధా గారు కావచ్చు, రంగా గారు కావచ్చు. ఆయన మరణమే ఈ రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పు, ప్రభుత్వాన్ని మార్చింది. ఇప్పటికీ ఆయన ప్రభావం కొనసాగుతుంది కాబట్టే ఆయనకి చెందినటువంటి వర్గం కానీ, ఆయనకి చెందినటువంటి సొంత మనుషులు కానీ ఇప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాల్లో వాళ్ళ మార్కుని ఖచ్చితంగా చూపిస్తున్నారు. ఆయన ఆశయాలు సిద్ధించేలాగా ఎవరైతే ఎవరికైతే బలం ఉండదో, బలహీనులుగా ఉంటారో వాళ్ళ పట్ల అండగా ఉన్నటువంటి ఆయన ఆశయాల్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం రాధారంగా మిత్రమండలి వారికి కానీ, రంగా గారి అనుయాయులకు కానీ, ఆయన ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకున్న వారి కానీ ఈ బాధ్యత ఉంది. ఆ దిశగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. రంగా గారు ఎవరైతే సమాజంలో బలహీనులో వాళ్ళకి అండగా ఉన్నారో, శ్రామికులకి, తాడిత పీడిత వర్గాలకి, అలాగే సమాజంలో ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళందరికీ కూడా అండగా కొండగా ఉన్నారు. విజయవాడ అంటే గుర్తు వచ్చే పేర్లే రాధా గారు, రంగా గారు. ఆయన మరణం ఈ రాష్ట్ర రాజకీయాలకి పెద్ద కుదుపు, ప్రభుత్వాల్ని మార్చేసింది. ఇప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాల్లో తనదైన మార్కుని ఇప్పటికీ చూపిస్తుంది. ఆయన ఆశయాలకి, ఆయన స్ఫూర్తితో ముందుకు నడవాలని రంగా గారి అభిమానులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ముందురా కొంచెం తమ్ముడు, ఒకసారి కొంచెం.